మీరు ఏ పార్టీ వాళ్ళు కాదు, విశ్లేషకులు కాబట్టి ఇప్పుడు ఎవరికి వాళ్ళు మాది బాగుందన్న వాళ్ళు ఉంటారు, లేదా వాళ్ళు బాగోలేదనే వాళ్ళు ఉంటారు. సో ఒక న్యూట్రల్గా అసలు ఏం జరిగింది ఏంటి ఆ పరిపాలన తీరుపైన మీరు ఎన్ని మార్కులు ఇస్తారు ఈ కూటమికి?
నేనైతే 20 మార్కులు కూడా ఇవ్వను.
100కి?
ఫెయిల్ టోటల్గా. సరే, ఫెయిల్ అంటే దానికి కూటమి పార్టీలు బాధ్యత లేకపోతే ప్రభుత్వ బాధ్యత అన్నది పక్కన పెడితే కారణాలు వేరే చాలా ఉన్నాయి.
అదేంటి సార్?
ఇప్పుడు అనుకోకుండా వరదలు వచ్చి ఒక నెల రోజుల పాటు ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చాయి.
రైట్,
తర్వాత ఆర్థిక పరమైన ఇబ్బందులు రెండు. అలాగే కేంద్ర ప్రభుత్వం సహకారం ఇస్తుంది ఇస్తుంది అని ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు. ఈ మూడు కారణాల వలన ఎలా ముందుకెళ్తారు ఎన్డీఏ కూటమి ఏదైనా చేయటానికి?
ఓకే.
సరే, పెన్షన్ చేయలేని పరిస్థితి.
చేయాలనుకున్నా కానీ చేయలేని పరిస్థితి అంటారు.
అందువల్ల మార్కులు ఎలా వేస్తాం మనం?
ఓకే,
కాబట్టి ఇక్కడ ఏదో విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి తపనతో chandrababu నాయుడు గారు నిబద్ధతతోనే పనిచేస్తున్నాడు. నేను ఆయనైతే అనుమానించడం లేదు.
రైట్,
ఎంత నిబద్ధతతో పనిచేసినా కూడా నిధులు లేనప్పుడు, ప్రకృతి సహకరించనప్పుడు ఏమి చేయలేని పరిస్థితులు వస్తాయి.
అవును,
ఇప్పుడు సరే, పెన్షన్లు ఇచ్చారంటే అది గొప్ప విషయం కాదు. పెన్షన్లు అనేది అది రెగ్యులర్ ప్రాసెస్. అది కాకపోతే ఏంటంటే వాలంటీర్ల ద్వారా ఇచ్చేది, వాళ్ళు లేకపోతే పంచలేమన్నటువంటిది కాకుండా వాళ్ళు లేకపోయినా పంచగలిగారు, సమయానికి ఇస్తున్నారు, అది అప్పు చేస్తున్నారు, ఇస్తున్నారు, అది తప్పదు. ఎందుకంటే ఆ యొక్క వయసులో ఉన్నటువంటి ముసలి వాళ్ళ యొక్క ఉసురు ఎవరు పోసుకోకూడదు, ఖచ్చితంగా ఇవ్వాలి, ఇస్తున్నారు.
వృద్ధులు కావచ్చు. అవును
అది మనం పెద్దగా దాన్ని ఏదో జరిగిపోతున్నది పెద్దగా దాన్ని చిత్రీకరించి మనం చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు. మిగతా అంశాల జోలికి వస్తే ఇక్కడ ఇంకా ఏవి కూడా ఎవరైతే ప్రజల్లో సెంటిమెంటు ఉన్నటువంటి ఏ అంశాలు కూడా ఇంకా ప్రారంభం కాలే. ప్రధానంగా మూడు: అమరావతి రాజధాని, పోలవరం, విశాఖ స్టీల్ ప్లాంట్. ఈ మూడు బలంగా ఉన్నాయి జనంలో. ఈ బలంగా ఉన్న మూడు అంశాల్లో ఇంకా ఏది కూడా ఒక స్టెప్ ముందుకు పడలేదు.
అవును
పడాలి, పడి వర్క్ వేగం పెంచాలి. పెంచితేనే విశ్వాసం అనేది కలుగుతుంది ప్రభుత్వం మీద. ఇప్పుడు రాజధాని విషయంలో అప్పిప్పిస్తామన్నారు, అది ఇంకా ఏం తేలలేదు, ఇంతవరకు పైసా డబ్బులు రాలేదు. వస్తాయని ఆశతో ఉన్నారు, ఇంకా రాలేదు. వరల్డ్ బ్యాంక్ వచ్చి వెళ్ళిపోయింది. మరి వాళ్ళు ఇస్తారా ఇవ్వరా, లేకపోతే ఇంకొక ఏజెన్సీతో ఇప్పిస్తారా, అది కేంద్రం బాధ్యత. ఎందుకంటే మాట చెప్పింది కాబట్టి ఇప్పించేటువంటి అవకాశాలు ఉన్నాయి అనుకున్నాం. సరే, జంగిల్ క్లియరెన్స్ చేసే సమయంలో వర్షాలు వచ్చా, అది ఆగిపోయింది.
అవును అవును
ఇప్పుడు అక్కడంతా వాటర్ అంతా తగ్గిపోయి మళ్ళీ ఎండలు వచ్చి కాస్త జంగిల్ క్లియర్ చేయడానికి అనువుగా వాతావరణం ఏర్పడితే తప్ప పనులు జరగవు అక్కడ. అలాగే పోలవరం ప్రాజెక్టు విషయంలో నిపుణుల కమిటీ వచ్చి తేల్చేసింది, డయాఫ్రమ్ వాల్ మళ్ళీ కొత్తగా కడితేనే బెటరు అని. సరే, అది కొత్తగానే కట్టాలా అనేటువంటి దాని మీద ఎస్టిమేట్ ఏదో ప్రాథమిక ఎస్టిమేట్ వేశారు. అది కేంద్రం దానికి సాంకేతిక పరంగా ఇంకా అనుమతి ఇవ్వలేదు. ఎందుకంటే పాత కాంట్రాక్టర్కే ఇవ్వాలి అన్నది ఈ chandrababu నాయుడు గారి అభిప్రాయము. మరి వాళ్ళు ఏమి సూచన చేస్తారో తెలియదు, అది ఆలస్యం అవుతున్నది.
అవును
ఇంకా మిగతా అంశాలంటావా, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు 100 రోజులు అవుతుంది ఏదో పండగ చేసుకుంటున్నారు అన్నట్టు వాళ్ళకు పండగ అయిపోయింది. ఏ ఫెయిల్ అయిపోయారు. ఇక్కడ ఎందుకు ఫెయిల్ అయిపోయారు, పరిస్థితులు ఏంది? మీరు ఏమైనా పరమాన్నం తయారు చేసి ప్లేట్లో పెట్టి వెళ్ళిపోయారా తినండి అని చెప్పడానికి? మీరు పెట్టలేదు కదా. అలా మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టారో, రాజకీయ పరంగా ఇబ్బందులు పెట్టారు, అలాగే రాష్ట్ర అభివృద్ధి విషయంలో కూడా ముందుకు సాగకుండా మీరు అప్పగించి వెళ్ళారు. మరి సమయం పడుతుంది, ఒక 6 నెలలు ముందు తేరుకోవడానికి సమయం పడుతుంది. ముందు ప్రభుత్వ పరిపాలనే గాడిలో ఇంకా పడలేదు. అంత అనుభవం ఉన్నటువంటి chandrababu నాయుడు గారే రోజు కొన్ని అంశాల మీద మానిటరింగ్ చేసి సమీక్షలు చేస్తూ ఉన్నా కూడా ఇంకా ప్రభుత్వ యొక్క పరిపాలన నిర్లక్ష్య ధోరణితోనే కొనసాగుతున్నది. ఎక్కడ స్పీడ్ లేదు, ఇది వాస్తవము. మరి ఇక్కడ కలెక్టర్లు మారారు, ఎస్పీలు మారారు, సెక్రటరియట్లో అధికారులు మారారు, వాళ్ళకు కొన్ని సబ్జెక్టులు కొత్త, అంత అవగాహన చేసుకొని గాడిలో పడడానికి ఇంకా సమయం పడుతుంది. మనం అప్పుడే అయిపోయింది ఏదో జరిగిపోయింది అని లేదు. అలాగే గత ప్రభుత్వం యొక్క అన్నిటికీ మించింది ఏంటంటే గత ప్రభుత్వ 5 సంవత్సరాల పరిపాలనలో అధికారులు, సిబ్బంది అన్ని జిల్లాల్లో కానీ లేకపోతే సెక్రటరియట్లో కానీ పెద్ద ఎత్తున అవినీతికి అలవాటు పడ్డారు.
అవును
ఆ అవినీతికి అలవాటు పడ్డటువంటి వాళ్ళు ఇవాళ దాన్ని వదిలించుకొని పని చేద్దాము అనేటువంటి ఆలోచనలోకి ఇంకా రాలే. వాళ్ళంటే ఇంకా వాళ్ళ మత్తు వదలలే, ఇంకా ఇంకా అదే ఆలోచనలో ఉన్నారు, అదే తప్పు చేస్తున్నారు, ఇంకా ఆ ప్రయత్నాలు చేస్తున్నారు.
అవును
ఇప్పుడు ఏమైపోతుందంటే ఇప్పుడు పార్టీ కార్యకర్తలు, 3 పార్టీల కార్యకర్తలు కూటమిలోని ఇక్కడ పని చేయించుకున్న వీళ్ళ దగ్గరికి పోయి ఎంఆర్ఓ దగ్గర పోదాం, లేదంటే పోలీస్ స్టేషన్ పోదాం, లేకపోతే కలెక్టర్ దగ్గర పోదాం అంటే ఎక్కడ కదులుతున్నాయి ఫైళ్ళు? అసంతృప్తి బాగా ఉంది, అన్ని 3 పార్టీల్లో ఉంది. మీ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళండి, ఎంత అసంతృప్తితో ఉన్నారో, పనులు జరగడం లేదు ఇంకా.
మేము కాగితం ఇచ్చిపోండి, పంపిస్తాము, చూద్దాంలేండి అని చెప్తున్నారు. వాడు ఏం చేస్తాడు ఇప్పుడు 5 సంవత్సరాల్లో నరకం అనుభవించినటువంటి కార్యకర్తలు ఏదైనా వాళ్ళు అనుకున్నటువంటి పనులు చేయలేని వాళ్ళు, జరగని పరిస్థితుల్లో ఇప్పుడు ఏదో మన ప్రభుత్వం వస్తుంది వెంటనే జరిగిపోతాయి అనేటువంటి ఒక ఆశతో ఉంటారు.
రైట్.
ఇప్పుడు నిరాశకు గురవుతున్నారు వాళ్ళు.
అవును
ఇక్కడ గురవుతున్నారంటే ఎవరు ఇక్కడ మానిటర్ చేయాలా? అన్ని chandrababu నాయుడు గారు చేయాలా? కాదు, మంత్రులు బాధ్యతలు అప్పగించారు, వాళ్ళు చేయాలా.
అవును
వాళ్ళలో 90% మంది కొత్త వాళ్ళు, వాళ్ళకు శాఖల మీద ఇంకా అవగాహన రాలే, ఇప్పటి వరకు పట్టు రాలే, అవగాహన లేదు, పట్టు కూడా లేదు. అవగాహన ఉంటే పట్టు వస్తుంది, అవగాహన లేనప్పుడు పట్టు ఏమొస్తుంది?
అవును
వాళ్ళ మీద మిస్గైడ్ చేస్తారు. అలాగే ఇంకా కొంతమంది గత ప్రభుత్వంలో ఏదైతే అలవాటు పడ్డారో ఆ ప్రభుత్వానికి దండం పెడుతూ వాళ్ళ వాళ్ళ పనులు చేస్తూ వీళ్ళు కూడా వీళ్ళ పనులు చేసుకుంటూ ఉన్నటువంటి ఆఫీసర్లు ఇంకా కొంతమంది మారలే. ఉదాహరణకు కృష్ణబాబు వైద్య శాఖ bjp కి ఇచ్చారు ఆ శాఖ. ఆ కృష్ణబాబు ఎలాంటి వాడో chandrababu నాయుడు గారికి తెలియదా? bjp కి తెలియదా?
అవును.
అతనే కొనసాగుతున్నాడు, గత ప్రభుత్వంలో ఉన్న అతనే కొనసాగుతున్నాడు. మరి ఎందుకు మార్చుకోలేకపోతున్నారు? ఒక్క నిమిషం పనే కదా అది. మరి ఎవరు తప్పు ఉంది ఇక్కడ? అంటే bjp తప్పు ఉందా? మంత్రి తప్పు ఉందా? ఆయన ఉండనని చెప్పాడా? ఆయన ఉండమంటే ఈ chandrababu నాయుడు అంగీకరిస్తారా? లేదు. అంటే నీకు ఒక ఉదాహరణ చెప్పిన, ఇంకా చాలా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అసంతృప్తితో ఇప్పుడు అన్నిటికంటే ఎక్కువ janasena చాలా స్పీడ్గా ఉంది, నో డౌట్. తెలుగుదేశం bjp కంటే ఇవాళ janasena కార్యకర్తలు పని చెయ్యాలి, మన ప్రభుత్వం వచ్చింది, మన ప్రజలకు పని చేద్దాము అనేటువంటి స్పీడ్ వాళ్ళలో కనిపిస్తున్నది. ఎక్కడ పోయినా కూడా కనిపిస్తూ ఉన్నప్పుడు వాళ్ళకు తగినట్టు అధికారులు సహకరిస్తే కదా.
ఆ తపన ఉంది వాళ్ళ దగ్గర.
ఇప్పుడు 4 సార్లు తిరుగుతారు, ఐదోసారి నిరుత్సాహపడతాడా లేదా?
అవును, ఖచ్చితంగా.
నిరుత్సాహపడతాడు కదా.
అవును
ఈ బండ బూతులు తిట్టే పరిస్థితి వచ్చింది ఇవాళ, అరే ఏమి జరగడం లేదు అని. ఇవన్నీ pawan kalyan గారికి చేరుతున్నాయా, చేరలేదా? ఆయన మానిటర్ చేస్తున్నాడా? ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు అంత ముందు ఏమో నాదెండ్ల మనోహర్ మానిటర్ చేస్తుండే, ఇప్పుడు ఆయన మంత్రి కూర్చున్నాడు. ఇంకా పార్టీలో మానిటరింగ్ ఎవరు చేస్తున్నారు?
అవును
ఇద్దరు మంత్రులే కూర్చుంటే ఆ మంత్రుల పదవుల యొక్క సమయమే సరిపోవడం లేదు. ఇంకా పార్టీ పనులు చూసే వాళ్ళు ఎవరు? కార్యకర్తల్ని చూసుకునే వాళ్ళు ఎవరు? అలాగే bjp లో కూడా bjp వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఏం జరుగుతుందో ఏం చేయబోతున్నామో వాళ్ళకి అర్థం కాని పరిస్థితులు వాళ్ళు ఉన్నారు.
ఇవాళ తెలుగుదేశం కార్యకర్తలు chandrababu నాయుడు గారిని పార్టీ కార్యాలయానికి వస్తే అన్ని అంశాలు బయటికి రావడం లేదు, అన్ని కెమెరాలకు దొరకడం లేదు, కానీ లోపల ఆయన పిటిషన్లు తీసుకుంటూ మాట్లాడుతున్నారు, కొన్ని మాత్రమే వస్తున్నాయి. అడుగుతున్నారు కదా, సార్ ఇక్కడ ఈ వైఫల్యం ఉంది, ఇది పలాంది పలాంది, ఇదిగో పలానాయన వైఎస్ఆర్సీపీ తొత్తు, అతను పలానా సీట్లో కూర్చొని ఉన్నాడు, మీరు మార్చండి అని చెప్తున్నారు. చెప్తున్నప్పుడు ఎన్నెని ఆయన చేయగలుగుతాడు? ఆయన ఆలోచన ఆ విధానం కూడా ఇంకొకసారి ఒక్కోసారి విచిత్రంగా ఉంటుంది. పోనీలే, మనం ఎందుకు మరీ ఇంత కక్ష సాధింపుగా వెళ్తే ప్రభుత్వం మీద అధికార యంత్రాంగము మళ్ళీ ఏదైనా అసంతృప్తికి లోనైతే మనకు ఇబ్బందులు వస్తాయేమో అని కూడా ఆలోచిస్తాడు. ఆయన బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. దానివల్ల కూడా కార్యకర్తల అసంతృప్తి కనిపిస్తున్నది.
రైట్
ఇక ఇవన్నీ కూడా బేరీజ్ చేసుకొని, అంటే ఒక సర్దుబాటు చేసుకొని ముందుకు వెళ్ళటానికి ఖచ్చితంగా ఇంకొక 6 నెలలు పడుతుంది. మామూలుగా అయితే ఒక 6 నెలల్లో సర్దుబాటు జరిగి ఉండాల్సింది. ఇప్పుడు ఈ వరదలు ఇవన్నీ రావటము, అలాగే కేంద్రం ఇంకా సహకరించకపోవడం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, కేంద్రము స్పీడ్గా లేదు, ఏ విషయంలో లేదు, మాటలు మాత్రమే చెప్తున్నారు, పని అక్కడ దగ్గరికి వచ్చేసరికి రిజల్ట్ కనపడడం లేదు. ఆ రిజల్ట్ రావాలా, వస్తే తప్ప అడుగు ముందుకు పడదు.
రైట్.
ఇప్పుడు కక్కలేక మింగలేక అన్నట్టు chandrababu నాయుడు గారు నిన్న చూసా, ఏది ఎన్డీఏ కూటమి యొక్క సమావేశంలో ఆయన ప్రస్తావిస్తూనే ఆయన ముఖంలో క్లియర్ గా కనిపిస్తుంది, కక్కలేక మింగలేక మాట్లాడుతున్నాడు, ఏం చెప్పలేక. బీజేపీని కేంద్రాన్ని విమర్శించలేడు కదా కూటమిలో ఉన్నప్పుడు, వస్తాయి వస్తాయి అంటున్నాడు.
అవును.
మరి అలాంటి పరిస్థితిని కేంద్రంలోని bjp నాయకత్వం కూడా అర్థం చేసుకోవాలా, రాష్ట్ర bjp నాయకత్వం కూడా కేంద్రాన్ని క్లియర్ చెప్పాలి. ఇప్పుడు ఎంతసేపు ఉన్నా మాకు నామినేటెడ్ పోస్టులు ఏమొస్తాయి, ఇది కావాలా అది కావాలా అనేటువంటి డిమాండ్ ఇవాళ బీజేపీలో అంటే జనసేన కంటే ఎక్కువ కనిపిస్తున్నప్పుడు మరి మీరు కేంద్రం మీద కూడా ఒత్తిడి తేవాలి కదా.
రైట్. అవును,
ఒత్తిడి తీసుకొచ్చి ఇప్పుడు జనములో ఏమనుకుంటున్నారో, జనం ఏదైతే ఆశలు పెట్టుకున్నారో అవి నెరవేర్చాలి అంటే కేంద్ర సహకారం కంపల్సరీ, అది ఎవరు కాదనలేరు.
ఖచ్చితంగా కావాల్సింది.
మరి కేంద్రం ఆ స్పీడ్ ఉండాలి కదా.
అవును,
ఆ స్పీడ్ లేకపోతే ఏమైపోతుంది అంటే, ఒకవేళ లోకల్ బాడీ ఎన్నికలు వచ్చాయనుకోండి, ఈ చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. సమాధానం చెప్పుకోలేదు. ఇప్పుడు మనమయ్యే అంటే ఎన్డీఏ కూటమే మీరు వైఎస్ఆర్సీపీకి అవకాశం ఇస్తే వాళ్ళు ఊరుకుంటారా? అవకాశాన్ని వినియోగించుకోరా? ఖచ్చితంగా వినియోగించుకుంటారు.
ఖచ్చితంగా ఉపయోగించుకుంటారు.
చూడండి, అయిపోయింది ప్రభుత్వం, ఇది కేంద్రంలో చక్రం తిప్పుతా అన్నాడు, ఇంకా ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు, కేంద్రం నుంచి ఏమీ రాలేదు. మళ్ళీ నేను ఒక మాట అన్నాడు chandrababu నాయుడు గారు, ఈ కూటమి అంటే శాశ్వతంగా ఉండాలని కోరుకుంటున్నా అన్నాడు. ఎందుకు? గతంలో కూటమి నుంచి బయటకు వచ్చాడు, వచ్చి కాంగ్రెస్తో వెళ్ళాడు కాదు.
అవును.
మళ్ళా ఇప్పుడు అలాంటి ఆలోచన ఏమన్నా చేస్తారేమో ఎవరైనా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ అని నిన్న స్పష్టత ఇచ్చేశాడు ఆయన, శాశ్వతంగా ఉండాలి అని.
అవును, 18 రెట్లు పెంచింది. ఓకే.
మంచిదే, కాదని ఎవరు అనరు. అభిప్రాయ భేదాలు రాకూడదు, సర్దుబాటు అనేది జరగాలి. జరగాలి అంటే
ప్రజలకు మంచి జరిగితే వాళ్ళు కూటమిలో ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అనేది కదా ప్రజలకు అవసరమైంది ఏంటి, వాళ్ళు ఇచ్చిన నిలబెట్టుకుంటే చాలు.
అంతే కదా, అంతే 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 కదా.
అవును,
ఇక్కడ Sincerity అన్నది ఉన్నా కూడా పరిస్థితులు సహకరించాలి కదా.
right sir, right sir.
ఇప్పుడు వైసీపీ నాయకత్వం కూడా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొన్ని కొన్ని అంశాల్లో అనవసర రాద్ధాంతము, అనవసర విమర్శలు చేస్తున్నాడు.
అవునవును
చేయకూడదు, కొంచెం ఆగాలి. మీరు ఆగండి, వాళ్ళు ఏం పని చేస్తారు ఏంటి, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంటి, వాళ్ళకి కొంత గడువు ఇచ్చి మీరు ఏదైనా మాట్లాడగలిగితే ఊపిరి పీల్చుకునేటువంటి అవకాశం ఇవ్వాలి కదా.
అవును అవును, అవకాశం ఉంటే అవును.
పీల్చుకోకుండా నేను ఊపిరి పీల్చుకోకుండా నేను కూడా నీ నోరు మూస్తాను అంటే అది కరెక్ట్ కాదు కదా. కొంచెం సమయం ఇవ్వండి, ఇచ్చి మాట్లాడండి, ఎవరు కాదండి.
Right sir.